ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న మాటలు అందిపుచ్చుకుని ఏలూరు న్యూ జనరేషన్ స్కూల్ యాజమాన్యం వరద బాధితులకు సాయం చేసేందుకు ముందుకు వచ్చింది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు విజయవాడ నగరం భారీ వరదలు రావడంతో లక్షల సంఖ్యలో ప్రజలు నిరాశ్రులయ్యారు. దీంతో ఏలూరు న్యూ జనరేషన్ హై స్కూల్ విద్యార్థులు మరియు యాజమాన్యం వారికి సహకారం అందించేందుకు ముందడుగు వేశారు. ఈ నేపథ్యంలో స్కూల్లో పలువురు విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది వరద బాధితులకు అందజేసేందుకు ఆహారం మరియు బియ్యం, నిత్యావసర సరుకులను ప్యాకింగ్ చేశారు. ఈ సందర్భంగా ముప్పై ఏడో డివిజన్ కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి సురేష్ వరద బాధితులకు నిత్యావసరాలు తరలిస్తున్న వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ న్యూ జనరేషన్ స్కూల్ చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని అన్నారు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం న్యూ జనరేషన్ స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు, యాజమాన్యం సహకారంతో ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం శుభ పరిణామమని న్యూ జనరేషన్ స్కూల్స్ యాజమాన్యాన్ని కార్పొరేటర్ హేమసుందరి అభినందించారు. ప్రధానంగా వరదల్లో చిక్కుకుని సర్వం కోల్పోయిన వాంబే కాలనీ ప్రజలకు న్యూ జనరేషన్ స్కూల్ అండగా నిలిచింది. సుమారు వెయ్యి మంది వరద బాధితులకు ఆహారం అందజేయడంతో పాటు మరో ఐదు వందల మందికి నిత్యావసర సరుకులు మరియు దుస్తులను అందజేశారు. ఈ సందర్భంగా వాంబే కాలనీలో పర్యటించిన ఏలూరు న్యూ జనరేషన్ స్కూల్ యాజమాన్యం వారికి కావాల్సిన అవసరాలను తెలుసుకుని దుస్తులు, నిత్యావసర సరుకులు, ఆహారం అందజేశారు. ఈ కార్యక్రమంలో Baby, doctor Vankala Gautami, dental Konagalla Raja, pastor Praveen తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు ప్రజలకు నమస్కారం. మొన్న విజయవాడ సింగనగర్ దగ్గర వరద బాధితుల సహాయార్థం మన న్యూ జనరేషన్ మాస్టర్ గారు, మేడం బేబీ గారు నిత్యావసర సరుకులు సుమారు ఎనిమిది రకాలు ఒక వెయ్యి మందికి సరిపడా, అలా అదే విధంగా ఒక ఐదు వందలకు సరిపడా ఆహారం పొట్లాలు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది అందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఆయన ఒక స్కూల్ మాస్టర్ అయ్యండి అన్ని దానాల కల్లా గొప్పదైన విద్యాదానం చేస్తున్నారు. ఇది ఎవరికి తెలిసినా తెలిపోయినా ఈ ఏరియా దగ్గర ఉన్న కార్పొరేటర్ గా నాకు తెలిసింది ఏంటంటే, మాస్టర్ గారు తల్లిదండ్రులు లేని పిల్ల, తల్లి లేని పిల్ల, తండ్రి లేని పిల్ల, స్తోమత లేని పిల్ల అని తీసుకెళ్లి జాయిన్ చేస్తే ఫీజు మాట పక్కనుంచితే బుక్స్ కూడా ఫ్రీగా ఇచ్చిన రోజులు ఉన్నాయి, ట్యూషన్ ఫ్రీగా చెప్పిన రోజులు ఉన్నాయి. ఇవన్నీ మేము సహాయం పొందిన వాళ్ళం కనుక నేను అంతలా చెప్తున్నాను. అదే విధంగా ఇక ఆయన దానాలు అన్ని చేసుకుంటూ తన స్కూల్లో చాలా మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దారు. రేపు కొంతమంది గ్రూప్స్ రాసే వాళ్ళని కూడా చూసాం మేము. ఇంకా ఈ మనిషికి తృప్తి ఉండదు అనడానికి నిదర్శనం ఏంటంటే కొంతమంది డబ్బు వెనకాల పరిగెడతారు, కొంతమంది మాలాంటి వాళ్ళు రాజకీయం పదవుల వెనక పరిగెడతాం. కానీ ఒక నిస్వార్థమైన సేవకి ఉదాహరణ ఈ న్యూ జనరేషన్ దంపతులు. ఈ యాజమాన్య అడుగుజాడల్లో స్టూడెంట్స్, అదే విధంగా టీచర్లు అందరూ నడుస్తూ పేదల సహాయార్థం ఈ చేసిన సేవని కొనియాడుతూ ఈ సేవను అందరూ ఆదర్శంగా తీసుకుని ఇలాంటి దంపతులు ప్రతి ఏరియాలను ఉంటే దేశం రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనలో ఏ సందేహం లేదని మనవి చేసుకుంటున్నాను. Thank you.